Hello everyone, welcome back to my YouTube channel. This is Pragna. So ఈరోజు లైక్ ఎన్ని పూజలు చేసినా, ఎన్ని హ్యూమన్ ఎఫర్ట్స్ పెట్టినా కూడా పని అవ్వట్లేదు, సక్సెస్ అంటే నాకు సక్సెస్ నేను విన్ అవ్వట్లేదు అని అనే వాళ్ళకి ఈరోజు, అంటే అట్లా బాధపడే వాళ్ళకి నేను ఈరోజు ఒక మంచి స్తోత్రం అనమాట. ఆ దేవతలు కూడా, మనమే కాదండి, ఆ దేవతలు కూడా కొన్ని కొన్నిసార్లు ఓడిపోతుంటారు. అలా ఓడిపోతున్నప్పుడు వాళ్ళు విజయం కోసం ఏం చేశారో మనం కూడా, అంటే మనకు వాళ్ళు మార్గదర్శనం చూపిస్తారనమాట. మేము ఇలా చేసామంటే మీరు కూడా ఇలా చేయాలి అన్న ఒక మార్గదర్శనం, ఇలా చెయ్యండి ఇలాంటి కష్టాల్లో అని చెప్తూ ఉంటారు దేవతలు దేవుళ్ళు కానీ. సో అలా వాళ్ళు ఒక స్తోత్రాన్ని వాళ్ళు పొందారనమాట ఆ విజయం కోసం. వాళ్ళు ఎంతో పూజిస్తుంటే వాళ్ళకి దేవతలు అందరూ కలిసి పూజిస్తూ ఉంటారు, ఇట్లా మేము ఎంతో చేస్తున్నాం, మాకు ఈ విషయంలో విజయం కావాలి అని చెప్పి. అప్పుడు ఒక అమ్మవారు, ఒక మహాశక్తి పుట్టుకొచ్చారనమాట. ఆ మహాశక్తి అమ్మవారు ఎవరో తెలుసా? అపరాజిత అమ్మ అనమాట. ఆమె ఆమెకి ఒక స్తోత్రం ఉందనమాట. ఆ స్తోత్రం మనం కూడా రిసైట్ చేస్తే మనకు కూడా విన్ అనేది వస్తుంది. అది స్తోత్రం చదవంగానే విన్ వచ్చేస్తుందా అంటే కాదు, అసలు ఆ స్తోత్రం మీనింగ్ వింటే మనకు వస్తుంది ఆ విన్నింగ్ అనేది. మనము స్తోత్రం చదివి ఏదేదో విన్నుని విన్నుని ఇట్లాగా విజయాన్ని సాధించుకోవడం అలా కాదు. ఇక్కడ ఏంటంటే ఆ స్తోత్రంలో అసలు ఏముంటుందో తెలుసా? ఆ స్తోత్రంలో మనలో ఉండే శక్తి, మనం ఏం చేసినా కూడా అమ్మవారే. ఆ అమ్మవారిని అలా బయటకు తీస్తున్నాం, ఆ శక్తిని బయటకు తీస్తున్నామంటే ఆ స్తోత్రంలో చెప్పేది ఏంటంటే శక్తిని అంటే ఎక్కడి నుంచో తీసుకురావడం కాదు, దైవత్వం మీలోనే ఉంటది, మీలో ఉన్న శక్తిని బయటకు తీసుకొస్తే ఆ విజయం అనేది మీకు వస్తుంది అని చెప్పేదే ఈ స్తోత్రం అనమాట. ఆ స్తోత్రం రిసైట్ చేసి దాని తర్వాత దాని మీనింగ్ కూడా చెప్తాను నేను. ఎప్పుడు ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పానో మీకు ఆ మీనింగ్ విన్న తర్వాత, స్తోత్రం విన్న తర్వాత మీకే అర్థమవుతుంది. సో నేను ఇప్పుడు ఆ స్తోత్రం రిసైట్ చేసి చూపిస్తాను. సో మిస్టేక్స్ ఏమన్నా ఉంటే లైక్ క్షమించండి. లైక్ నేను పీడిఎఫ్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. మోస్ట్లీ నేను మిస్టేక్స్ లేకుండా లైక్ కొంచెం మంచిగా పాడడానికి ట్రై చేస్తాను. సో చూద్దాము. ఫస్ట్ అసలు స్తోత్రం ఏంటంటే, నమో దేవ్యే మహాదేవ్యే శివాయ సతతం నమః నమః ప్రకృత్యే భద్రాయే నియాతః ప్రణాతః స్మతాం రౌద్రాయే నమో నిత్యాయే గౌర్యే దాత్రే నమో నమః జ్యోత్స్నాయ చ ఇందురూపిణ్యే సుఖాయ సతతం నమః కళ్యాణ్యే ప్రణాత వృద్ధ్యే సిద్ధ్యే కూర్మో నమో నమః నైరుత్యే భూభృతాం లక్ష్యే సర్వాణ్యే తే నమో నమః దుర్గాయే దుర్గపారాయే సారాయే సర్వకారిణ్యే ఖ్యాత్యే తదైవ కృష్ణాయే ధూమ్రాయే సతతం నమః అతి సౌమ్యాతి రౌద్రాయే నతస్తస్య నమో నమః నమో జగత్ప్రతిష్ఠాయే దేవ్యే కృత్యే నమో నమః యా దేవి సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు చేతనేత్యభిధీయతే నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు తృష్ణారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
యా దేవి సర్వభూతేషు క్షాంతిరూపేణ సంస్థితా.
నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు జాతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు వృత్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు దయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు తుష్టిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు భ్రాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఇంద్రియాణామధిష్టాత్రి భూతానాం చాఖిలేశియా భూతేషు సతతం తస్య వ్యాప్యే దేవ్యే నమో నమః. చితిరూపేణ యా కృత్స్నం యతత్ వ్యాప్య స్థితా జగత్ నమస్తస్యై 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 నమో నమః.
స్తుతాసురైః పూర్వామభిష్ట సంశ్రయా తదా సురేంద్రేణ దీనేషు సేవితా కరోతు సా నః శుభహేతురీశ్వరి. శుభాని భద్రాన్ని విహంతు చాపదః యదక్షర పదభ్రష్టం మంత్రహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యాతం దేవి నారాయణీ నమోస్తే. సో ఇది అనమాట కంప్లీట్ అపరాజిత స్తోత్రం ఇదనమాట. సో ఇప్పుడు మీరు చూసారు కదా ఈ వీడియోలో ఎప్పుడైనా ఎన్ని రకాలుగా లక్ష్మీ రూపేణ, వృత్తి రూ వృత్తి రూపేణ, మాతృ రూపేణ, అబ్బబ్బా ఎంత విష్ణు విష్ణు రూపేణ, ఎన్ని రూపాలు అంటే మనలో అన్ని రూపాలు ఉంటాయి. నిద్ర రూపేణ అన్నారు అంటే మీరు నిద్రపోతారు కదా, సుఖంగా నిద్ర పట్టడం కూడా కష్టమేనండి కొంతమందికి. ఆ సుఖంగా ఎంతమంది కళ్ళు మూసుకోగానే నిద్ర ఎవరికి వస్తుంది? ఏ టెన్షన్స్ లేకుండా అలాంటి సుఖమైన నిద్ర, ఆ నిద్ర రూపంలో నువ్వు ఉండు తల్లి, నువ్వుంటే నాకు విజయమే ఉంటుంది తల్లి, ఆ నిద్ర రూపంలో నువ్వు ఉండు. మాతృరూపం, మాతృత్వం కోసం ఎంతో మంది ట్రై చేస్తుంటారండి. మనలో అమ్మాయి ఆడవాళ్ళుగా పుడతారు ఎంతో మంది. నా వీడియోస్ కింద ఎంతమంది అడిగారో అసలు మా ఇట్లా నాకు ప్రెగ్నెన్సీ రావాలంటే ఏం చేయాలి, నాకు తల్లి నవ్వాలని అని చెప్పి. మా మమ్మీ కమెంట్స్ వచ్చినప్పుడు ఆ మమ్మీ చదువుతుంటారనమాట. చదువుతున్నప్పుడు ఆమె అన్ని కమెంట్స్కి అంటే నేను మోస్ట్లీ రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను అన్ని కమెంట్స్కి. అంటే వీడియోలు లేనిది వాళ్ళకి కష్టమైన ఏదన్నా ఒకటి డౌట్ వచ్చి బ్లాకర్ అవుతుంటే పూజలు చేయడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ రిప్లై ఇస్తాను. కాకపోతే ఒక్కొక్కసారి ల్యాగ్ అవుతూ ఉంటుంది నాకున్న స్కెడ్యూల్స్లో. సో బట్ మా మమ్మీ ఆ కమెంట్స్ చదివి అన్నిటిని ప్రయారిటైజ్ చేస్తారు. కానీ ఇట్లా పిల్లలు పుట్టట్లేదమ్మా అందుకే ఏదైనా పూజ చెప్పండి అన్న వాళ్ళకు మాత్రం మా మమ్మీ ఇమీడియట్ కాల్ చేసి, నేను ఆఫీస్లో ఉన్నా సరే ఇమీడియట్ కాల్ చేసి లేదు లేదు వాళ్ళకి రిప్లై ఇవ్వు నువ్వు ఫాస్ట్గా అని అసలు మా మమ్మీ ఒప్పుకోరు. ఇమ్మీడియట్గా నువ్వు రిప్లై ఇవ్వు అని అంత స్ట్రాంగ్గా చెప్తారనమాట. నాన్న ఏమో నాన్న నువ్వు ఇప్పుడు రిప్లై ఇస్తే వాళ్ళు రేపే మొదలు పెడతారు, ఏమో దేవుడి కరుణ అంటే నాలుగు రోజులు తిరుగుతుందని. అసలు చాలా అంటే ఆ మాతృత్వం అవ్వాలి అనే బ అంటే ఆ వాళ్ళు పడుతున్న కష్టం మా తల్లిగానే తల్లులకే తెలుస్తుంది అనమాట. అంత ప్రేమ అంటే ఆమెకు తెలుసు ఆ మదర్ ఫీలింగ్ ఏంటని చెప్పేసి, అట్లా అందరు తల్లులకి తెలుస్తుంది. అలాంటి ఒక మాతృత్వం ఆ ఫీలింగ్ అనేది ప్రతి ఆడవాళ్ళకి రావాలని ఉంటుంది అనమాట. సో అందుకే మనం ఎప్పుడైనా సరే ఆ మాతృత్వం కోసం కూడా అది కూడా ఒక బ్లెస్సింగ్ అంతే. అసలు ఎంత బ్లెస్సింగ్ అసలు. సో అలాంటి రూపంలో కూడా నువ్వు ఉండి తల్లి, నాకు ప్రెగ్నెన్సీ ముందు, ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు, ప్రెగ్నెన్సీ తర్వాత ఎప్పుడు నువ్వు నాతో ఉండి ఎటువంటి కష్టం చూపించుకు. ఏమో ఆ తల్లులు ఎంత కష్టపడి ఉంటారో అసలు. మమ్మీ నాకు ఒక్కొక్కసారి చెప్తూ ఉంటారనమాట ఇలాగా, ఏమనంటే మా ఇద్దరికి ఏదైనా చిన్న అంటే గొడవేం కాదులే కానీ నేను బెదిరిస్తే మా మమ్మీ మీద మాట్లాడలేదు అని అంటే, నీకేం తెలుసు అసలు నువ్వు ఇలా చేసావు చిన్నప్పుడు ఇలా చేసావు, అయినా కూడా నేను ఎంత మంచి పెంచుకో మా డాడీ పెంచుకున్నాను అంటారు. మళ్ళీ మా డాడీ వస్తారు అన్నమాట. మా డాడీ వచ్చి నాన్న మమ్మీ మీదేనా నువ్వు బెదిరించేది అలాగా ఎంత బాగా చేసిందని చెప్పేసి చెప్తూ ఉంటారు అనమాట. సో పేరెంట్స్ ఆ ఫీలింగ్, ఆ మాతృత్వం అనేది తల్లులకే తెలుస్తుంది అనమాట. అలాంటి మాతృత్వం కోసం ఎంతో మంది ఆడవాళ్ళు ఎన్నో కష్టాలు పడుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా ఈ స్తోత్రాన్ని చదవచ్చు. ఆ అమ్మని అడగండి, అమ్మ అమ్మకి తెలుసు కదా, ఆ అమ్మ అపరాజిత తల్లిని, ఆ దుర్గామాతని అడగండి.
అసలు దుర్గా అంటే దుర్గాయ అని ఉంది కదా, దుర్గాయే దుర్గ పారాయ అని ఉంది కదా, అంటే ఏంటి దుర్గం అంటే ఏంటి? కష్టాలని తీసిచ్చేసే తల్లి, మన ఇలా పట్టుకుని ఉంటుంది అనమాట. ఇంకా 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 మనం ఇక్కడ ఉన్నప్పుడు మనం ఇలా పట్టుకుంటే అసలు మనకేమైనా తగులుతుందా? ఒక నార్మల్ స్వెటర్ వేసుకుంటేనే అంత ప్రొటెక్టెడ్గా అనిపిస్తుంది కదా, అలాంటిది అమ్మవారి చేతిలో ఒక ఇంట్లో ఉంటేనే అంత ప్రొటెక్టెడ్గా అనిపిస్తే అమ్మవారు ఇలా పట్టుకొని ఉంటే ఇంకెంత ప్రొటెక్టెడ్గా ఉంటాం మనము. సో అందుకే ఎప్పుడైనా సరే అలా అమ్మవారే, అమ్మకే తెలుస్తుంది. మదరు ఫాదర్ అన్నీ అర్థం చేసుకుంటారు. కానీ అసలు నాకు అనిపిస్తుంది నేను నేను ఏది చేస్తానో కూడా మా మమ్మీ ఇమీడియట్గా అర్థమైపోద్ది. అంటే లైక్ ఇదైతే నేను షేర్ చేసుకోవాలి, యాక్చువల్లీ షేర్ చేసుకోవాలి. ఏంటో తెలుసా, నేను మా మమ్మీకి ఎప్పుడైతే కాల్ చేద్దాం అనుకుంటానో మా మమ్మీ అప్పుడు ఆ మినిటే విత్ ఇన్ థర్టీ సెకండ్స్లో మా మమ్మీ ఆ ఫీలింగ్ ఉంటుంది అనమాట, నేను చేద్దామని. లిటరల్లీ ఒకేసారి ఇద్దరు ఫోన్ పట్టుకునే టైమ్స్ కూడా చాలా ఉన్నాయంట. మమ్మీ నేను ఇప్పుడే కాల్ చేద్దాం అనుకుంటున్నా, నేను కాల్ చేసి ఏదైనా టాపిక్ చెప్తే మా మమ్మీకి కూడా అదే టాపిక్ చెప్దాం అనుకుని కాల్ చేద్దాం అనుకుంటారు. సో it's like ఇంకా చూసారా మాతృత్వం అలా ఉంటుంది అనమాట. అది అది అందుకే mother is a blessing. So అమ్మ అమ్మ ఫస్ట్ మీ ఇంట్లో మమ్మీ డాడీ, నీకు దేవుడు ఎక్కువ ప్రజ్ఞ, మదరు ఫాదర్ ఎక్కువ అంటే నేను ఫస్ట్ మదరు ఫాదర్ని అంటాను. దేవుడు ఎక్కడ అన్ని చోట్ల ఉండలేక మదర్స్ని అండ్ ఫాదర్స్ని సృష్టించారంట. సో ఫస్ట్ ఏ కష్టం వచ్చినా కూడా పేరెంట్స్ బ్లెస్సింగ్స్ తీసుకొని పేరెంట్స్ వాళ్ళకి చెప్పుకుంటే చాలు. నాకు ఏదైనా కోరిక మొక్కుకోవాలన్నా మమ్మీతో చెప్తే పని అవుతుంది. అట్లా ఏ తల్లైనా అంతే, ముందు చెప్పండి పేరెంట్స్కి. చెప్పిన తర్వాత లైక్ మదర్కి మదర్కి చెప్పిన తర్వాత మీరు ఈ స్తోత్రం అనేది డైలీ రిసైట్ చేయండి. ఇలాంటి ఏ కష్టం, ఈ స్తోత్రంలో మనిషికి ఉన్న కష్టాలు మొత్తం కూడా ఉంటదన్నమాట. ఇందులో నాకు ఇది కావాలి ఇది కావాలి అని చెప్పి, అంటే ఏ కష్టం వచ్చినా ఇది చెయ్యొచ్చు. ఎందులో విజయమైనా, విజయం అంటే ఏదో ఎగ్జామ్ రాస్తే ఎగ్జామ్లో పాస్ అయ్యి ఫస్ట్ రావడం అనేది కాదు విజయం. నాకు మంచిగా నిద్రపోతున్నాను, నాకు సాటిస్ఫాక్షన్ ఉంది, కడుపు నిండా అన్నం దొరికింది నాకు, ఆ కడుపు నిండా అన్నం తిన్నాను, ఆ కంటి నిండా నిద్రపోయాను, మంచిగా తలనొప్పులు ఏమీ లేవు, హ్యాపీగా ఉన్నాను, ఏ టెన్షన్స్ లేవు, ఇవన్నీ కూడా విజయాలే. అవన్నీ కూడా రావాలి ప్రతి ఒక్కరికి కూడా. సో అందుకే అది అడుగుతాం అమ్మని. తల్లు పిల్లల్ని మదర్ కంటే నా లైఫ్లో అయితే మా మదర్ అంత అర్థం చేసుకున్న వాళ్ళు నాకు ఇంకెవ్వరూ లేరనమాట. ఏది అడిగినా కూడా యూట్యూబ్ ఛానలే స్టార్ట్ చేస్తున్నాను స్టార్ట్ చేస్తున్నాను మమ్మీ ముందు స్టార్ట్ స్టార్ట్ ఇక్కడ ఇంటర్న్షిప్కి వెళ్తున్నాను చెయ్యి చెయ్యి, డ్యాన్స్ నేర్చుకుంటున్నాను చెయ్యి, మమ్మీ ఇంకేదో యాక్టివిటీ చేద్దాం అనుకుంటున్నాను చెయ్యి. ఎప్పుడు పెద్దని నో ఉండదు, నో చెప్తారు. ఆ నో చెప్పిందని కూడా వాళ్ళకంటూ కొన్ని థాట్స్ ఉంటాయి, ఎందుకు నో చెప్తున్నానని చెప్పి అటు కూర్చొని సార్ట్ చేసుకుంటాం అనమాట. సో అలాగా అమ్మకి చెప్తే ఏ పని అవ్వదు, ఏది మన కాదంటది. మనకి ఏదన్నా వద్దు అంటే వద్దొద్దు నువ్వు మంచి నిద్రపోద్దు అంటది అమ్మవారు. నీకు నిద్ర ప్రసాదిస్తాను నేను, కాకపోతే నువ్వు అడగాలి కదా, నువ్వు అడగాలి నువ్వు. అందుకే ఎవరైనా సరే ఇట్లా ఏ కష్టం నుంచి బాధపడుతున్నా కూడా ఇలా చేయొచ్చు. ఒక దుర్గంలా కాపాడుతుంది. అంటే ఒక ఇట్లా ఒక కట్టేస్తుంది అనమాట. ఎట్లా అంటే అమ్మ మనకి అమ్మలు ఎట్లా కడతారండి రక్ష, అలా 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 కడతారు, అలా చేస్తుంది అనమాట అమ్మవారు. అలా మాతృ రూపేణ లక్ష్మీ రూపేణ, లక్ష్మీ రూపేణ కాదు నాకు లక్ష్మి ఎంతో మంది ఫైనాన్షియల్గా స్ట్రగుల్ I mean struggle అవుతున్నారు, ఫైనాన్షియల్ స్టెబిలిటీ లేక. వాళ్ళకి కావాలి లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి అంటే ఓన్లీ డబ్బులనే అనుకోవద్దు. ఆరోగ్య లక్ష్మి, అన్ని రకాల విద్యాలక్ష్మి, అన్ని రకాల లక్ష్ములు ఉంటాయన్నమాట. సో ఆ లక్ష్ములన్నీ కావాలని చెప్పేసి కూడా మన అమ్మవారిని అడుకోవచ్చు. వృత్తి రూపేణ, అవును వృత్తి రూపేణ కెరియర్ ముందుకెళ్ళాలి, తిని కూర్చుంటూ ఉండలేం కదా. ప్రతి ఒక్కరికి ఒకటి ఉంటుంది అనమాట. ఒక ఆ లైఫ్కి సార్థకం చేసుకోవాలంటే ఒక పని ఉంటుంది, ఒక ఒక ఎయిమ్ అనేది ఉండాలి, ఒక గోల్స్ అనేది ఉండాలి. ఆ గోల్స్ మనం చేస్ చేస్తూ ఉండాలి, మనం ఏదో ఒకటి సాధించుకుంటూ ఉండాలి. లేదు నేను ఇప్పుడు ఒక సైకిల్ నుంచి బండి కొనుక్కున్నా, బండి నుంచి కారు కొనుక్కున్నా, కారు నుంచి ఇంక ఇంకేదో కొనుక్కోవాలి. అట్లా అట్లా నాకు ప్రతి ఒక్కరికి హోప్స్, హోప్ ఉండడం తప్పే కాదు. నేను ఇప్పుడు మేనేజర్ అయ్యాను, తర్వాత ఇంకేదో సీఈఓ అవ్వాలనుకున్నా, సీఈఓ తర్వాత నేను రెండు కంపెనీలు కొనుక్కోవాలనుకుంటా. సో అలా డిఫరెంట్ గోల్స్ అనేవి ఉంటాయి. ఎవరు వృత్తిలో వాళ్ళు ఉండాలి. కృష్ణుడు కూడా ఎందుకు చెప్తాడు, నీ కర్మ నువ్వు చెయ్యి, నీ పని నువ్వు చెయ్యి, నీ అనుకుండా నేను కాపాడతాను, నువ్వు ధర్మంగా నీ పని చేసుకుంటావు. అట్లాగే ఆ వృత్తి, మనం ధర్మమైన వృత్తిలో వృత్తిలో ఉంటే అమ్మవారు మనల్ని కాపాడుతుంది అనమాట. ఆ వృత్తిలో సహాయం చేసుకోవాలి అంతే. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తాము, డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయనకే తెలుస్తుంది ఏంటి ఏ టేబ్ ఏ టాబ్లెట్ ఎప్పుడు వేసుకోవాలని చెప్పి. అది మీకు తెలుస్తుందా? తెలియదు కదా. ఎవరి వృత్తి వాళ్ళది, ఆ వృత్తిలో వాళ్ళని అలా కొనసాగించాలి. ఇప్పుడు సీఎం సీఎం దగ్గరికి వెళ్ళి మెడికేషన్ చేయమంటే, I mean మెడికల్గా ఏమన్నా చెప్పమంటే చెప్తాడు, ఈయన దగ్గరికి వచ్చి ఎవరి వృత్తి వాళ్ళది, అందులో చాలా మంచిగా ఉండాలి, ఎటువంటి అడ్డంకులు లేకుండా. సో అలా చిన్న దగ్గర నుంచి పెద్ద వాళ్ళ దగ్గర దాకా అందరికీ ఏదో ఒక అవసరం ఉంటుంది. ఆ అవసరాలంటే అయ్యో డబ్బులు అవసరం అనే కాదండి, అవసరం అంటే అన్ని అవసరాలు ఉంటాయి. మంచిగా చెప్పాను కదా, మంచిగా నిద్ర పట్టడం, కడుపు నిండా అన్నం తినడం, ఇవి కూడా పెద్ద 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 పనులే. అంటే పెద్ద పెద్ద అవి అమ్మవారి అనుగ్రహం ఉండాలి, అనుగ్రహం లేకపోతే అవి చెయ్యలేము, అవి అవ్వవు. నేను ఎంతో మందిని చూశాను. మా ఒక ఒక బామ్మ అంటారనమాట నాతో, ఏమంటే ఏంటో నేను నైట్ రెండు గంటలు పడుకుంటాను, నాకు నిద్రే రావట్లేదు అసలు. ఎంతమంది బాధపడట్లేదండి నిద్ర రావట్లేదని చెప్పి, అదొక కష్టమే వాళ్ళకి. కొన్ని రోజులకి అదే మానసిక వ్యాధిగా తయారవుతుంది. సో అట్లా అమ్మవారిని, అమ్మవారు కాళ్ళు పట్టుకోండి, అమ్మ అని ఇట్లా పట్టుకో, వద్దని తోసేస్తుందా? తోయదు కదా. సో ఈ స్తోత్రం చదువుతూ నాకు అన్నీ కావాలి, నువ్వే చూసుకో, నువ్వే ఉన్నావు నాకు, నాకు ఇంకెవ్వరు లేరు, నా తల్లిదండ్రులు నువ్వే, ఇంకెంకెవ్వరు చూసుకుంటారు చెప్పు అని గట్టిగా పట్టుకోవాలి. ఎలా అంటే అమ్మా ప్లీజ్, ఎట్లా అడుగుతాం మనం అమ్మని కావాల్సి వస్తే, అమ్మ ప్లీజ్, సో అలా అడగాలి. ఈ స్తోత్రంలో అంత మీనింగ్ దాగుందనమాట. సో అందుకే ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు చెయ్యాలి. ఇంకొకటి ఏంటో తెలుసా, మనము ఈ ఫస్ట్ థింగ్ ఈ గురు అనుగ్రహం కావాలా, ఈ మంత్రాలు ఎవరు పడితే వాళ్ళు చేయకూడదు అని చెప్పేసి కొంతమంది మీ బుర్రలు కొంచెం పాడు చేస్తూ ఉంటారు. కొంతమంది కమెంట్ సెక్షన్లో కూడా వచ్చేస్తుంటారు అనమాట. సో ఫస్ట్ వాళ్ళ వాళ్ళ గురించి పట్టించుకోవద్దు.
మనమేమి పెద్ద పెద్ద మంత్రాలు కాదు అమ్మ, ఎప్పుడైనా కూడా మంత్రాలు అనేవి గురుపదేశం చేసే మంత్రాలు కొన్ని ఉంటాయి. నార్మల్ పీపుల్ కొంతమంది హనుమాన్ చాలీసా అట్లాంటివి సాధారణమైన మనుషులు చేసే మంత్రాలు కొన్ని ఉంటాయి. అలాంటిదే ఈ మంత్రం కూడా. చిన్న పిల్లల దగ్గర నుంచి పండు ముసలి దాకా ఎవరైనా చదవచ్చు. అమ్మతో మాట్లాడుతున్నట్టు ఇదంతే. అదొక భాషలో మనం ఆ లాంగ్వేజ్లో అమ్మని అలా అడుగుతున్నాం అంతే. గురు ఉపదేశాలు కావాలని చెప్పేసి వాళ్ళు ఏదో కమెంట్ చేసి మీరు మైండ్లో పెట్టుకొని అసలు పని హ్యూమన్ ఎఫర్ట్స్ ఆపేసి చదవటం ఇది అమ్మకు దూరం అయిపోద్ది ఎప్పుడు కూడా. ఇవన్నీ పక్కన పెట్టేసేయండి. మేము ఎందుకు చెప్తాం ఇట్లాంటి గురు ఉపదేశాలు కావాలంటే? మేము వీడియో ఇట్లా ఎందుకు చేస్తాం? చేయం కదా. సో ప్రతి ఒక్కళ్ళు చదవచ్చు ఇది. కొంచెం శుచి, ఏవో నియమాలు కావాలి అని అంటారు. ఏం అక్కర్లేదు, ఎప్పటికప్పుడు శుచిగా ఉండి చదవడానికి ప్రయత్నించండి, బాగా చెయ్యండి. ఇప్పుడు అమ్మ కూర్చొని అక్కడ వింటున్నప్పుడు ఇదంటే మీ దగ్గర నుంచి బ్యాడ్ స్మెల్ అట్లా వస్తుంటే మీకే మీకే ఉండబుద్ధి కాదు కదా, మీ చెమట అదంతా కూడా. సో నీట్గా క్లీన్గా మంచిగా బుర్ర మొత్తం అన్నీ ఏం ఆలోచించకుండా బుర్ర క్లీన్గా ఉంచుకొని బాడీ క్లీన్గా ఉంచుకొని చదవడానికి ప్రయత్నించండి. ఈ మంత్రమే కాదు ఏ మంత్రమైనా సరే. సో ఇందులో అంత మీనింగ్ ఉంది. తర్వాత మిస్టేక్స్ పోతాయి. నేను నేర్చుకుని చదవాలా, నేను నేర్చుకోవాలంటే ఫస్ట్ నాలుగు రోజులు ఎఫర్ట్స్ పెట్టాలి కదా అమ్మ. మిస్టేక్స్ పోతాయి, ఎవరికైనా పోతాయి. తర్వాత అందుకే కదా ఫాల్శ్రుతి ఫాల్శ్రుతి చెప్పింది లాస్ట్లో, సుతాసురహి పూర్వం అభిష్ట సంశ్రయ అని. అదే ఏమన్నా మిస్టేక్స్ ఉంటే క్షమించు తల్లి అని చెప్పుకోండి. అమ్మ ఏమన్నా మిస్టేక్స్ ఉంటే క్షమించు, బట్ నా మనసులో కోరిక ఏదైతే ఉందో అది నీకు తెలుస్తుంది కదా, చెప్తేనే అర్థం కావాలని కదా అమ్మ మన మనసులో ఉన్న మాటలు కూడా తెలుసుకుంటారు. సో మీరు అలా చెప్పండి, ఏం కాదు, భయపడిపోయి అక్కడే ఉండిపోవద్దు. సాయిబాబా కానీ అమ్మవారు కానీ ఏ దేవుడైనా సరే ఒక్కడుగు ఒక్కడుగు నువ్వు ముందుకే చాలు, నేను వంద అడుగులు వేస్తాను, నువ్వు ఆ ఒక్క అడుగు వెయ్యాలి, నాకు ఆ హ్యూమన్ ఎఫర్ట్స్ అనేవి చూపించాలి, అప్పుడే నేను వేయగలుగుతాను అని చెప్పేసి అంటారనమాట. సో అందుకే మీరు ఒక్కడుగు ముందుకేసి హ్యూమన్ ఎఫర్ట్స్ పెడుతూ దైవ అనుగ్రహం తెచ్చుకుంటూ ముందుకెళ్ళండి అంతే. మీ మీ నలుగురి సపోర్ట్ చేసుకుంటూ మీ పని చేసుకుంటూ చేస్తుంటే మీకు మంచి అవుతుంది, అవ్వాలి అంతే. అమ్మవారి కాలు వదిలిపెట్టొద్దు, ఇంకెప్పుడు వదిలిపెట్టొద్దు అది. మీ పేరెంట్స్ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని స్తోత్రం ఇప్పుడే చదవడం స్టార్ట్ చేయండి. ఎప్పుడు స్టార్ట్ చేయండి? ఫ్రైడే స్టార్ట్ చేస్తే, అంటే శుక్రవారం స్టార్ట్ చేస్తే చాలా మంచిది. లేదు అమ్మో శుక్రవారానికి చాలా టైం ఉంది అనుకున్న వాళ్ళు అప్పుడే స్టార్ట్ చేయండి. ఈరోజు నా ఈవినింగే విన్నాను ఈ వీడియో, నేను ఆ నైట్ నేను చదువుకోనుకున్నా, స్నానం చేసి చదవండి. ఏమైనా అంటారా అమ్మ చదవద్దని? సో అట్లాంటి ఏం మైండ్లో పెట్టుకోద్దండి, చదవండి. అండ్ మీనింగ్ చూసారు కదా ఎంత బాగుంది అసలు, ఎంత బాగుంది. నేను ఆ వీడియో డిస్క్రిప్ ఈ వీడియో డిస్క్రిప్షన్ కింద పీడిఎఫ్ కూడా ఇస్తాను, మీరు చదవండి, ఇప్పుడే స్టార్ట్ చేయండి. All the very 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 best. మీకు అంత మంచి సక్సెస్ఫుల్ వస్తుంది అనమాట. మీరు నమ్మకం ఉంచి చెయ్యండి. ఈ స్తోత్రం ఫైవ్ డేస్ చదవండి చాలు, జీవితాలు జీవితాలు మారిపోతాయి అంతే. అంత పవర్ఫుల్ అసలు. నేను లాస్ట్ టైం అర్జున కృత దుర్గస్తుతి ఒక వీడియో చేశాను కదా, అందులో కూడా చెప్పాను కదా అది అమ్మవారు. నేను అప్పుడు ఒక ఎక్స్పీరియన్స్ చెప్పాను, ఇప్పుడు ఇంకో ఎక్స్పీరియన్స్ చెప్తా. ఎక్స్పీరియన్స్ చెప్దాం అనుకుంటున్నా కానీ వీడియో చాలా లాంగ్ అయిపోతుంది, నేను ఇంకొక వీడియోలో ఇస్తాను.
ఇట్లా న- జరిగే జరుగుతుంది. నమ్మకం ఉంచి చేయండి. ఏదైనా పని అవ్వట్లేదు అంటే అక్కడ మీరు హ్యూమన్ ఎఫర్ట్స్ పెట్టలేదని కాదు, కానీ మీ- ఏంటంటే నమ్మకం నమ్మకం అవుతుందా అవ్వదా, అవుతుందా అవ్వదా, అవుతుందా అవ్వదా, ఫిఫ్టీ ఫిఫ్టీ ఇచ్చే బదులు అవుతుంది అని హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వచ్చు కదా. సో అలా ఇవ్వడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ చాలా మంచి జరుగుతుంది. So all the very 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 best and I hope you like this video. So ఎవరికన్నా ఇలాంటి కష్టాలు బాధపడుతున్నప్పుడు డిమోటివేట్ అవ్వకుండా ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ స్తోత్రం చదివి వాళ్ళు కూడా సక్సెస్ఫుల్ అవుతారు లైఫ్లో. And thank you so much for watching. Bye bye.